మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన దివ్యనామమున మీ అందరికీ ఉదయకాలము సర్వశుభములు సర్వదీవెనలు దేవదేవుడు అనుగ్రహించునుగాక. ఆమెన్. దేవుని బిడ్డలారా, ఈరోజు 27వ తారీఖు జనవరి నెల 2025వ సంవత్సరము. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాగ్దానము, ప్రసంగ అంశము, ధ్యానాంశము, నీ పాదాలు ఎక్కడున్నాయి? నీ పాదాలు ఎక్కడున్నాయి? ఏ వైపు నీ పాదాలు పరిగెడుతున్నాయి అనే విషయాన్ని ఒక్కసారి ఆయన సన్నిధిలో మనల్ని మనం ధ్యానం చేసుకుందాం, మనల్ని మనం పరిశీలించుకుందాం. దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 105వ వచనములో ఇక్కడ కొన్ని పాదాలు కనపడుతున్నాయి. ఆ పాదాలు ఏమిటి అంటే వెలుగులో నడిచే పాదాలు. వెలుగులో నడిచే పాదాలు అక్కడ మనకు కనబడుతున్నాయి. కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 33వ వచనంలో ఉన్నతమైన స్థలములో నడిచే పాదాలు. హబక్కూకు 3:19లో కూడా ఈ విషయం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే కీర్తనల గ్రంథము 44వ అధ్యాయము 18వ వచనంలో దేవుని మార్గమును విడిచిపోయిన పాదములు. అలాగే కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 101వ వచనంలో దుష్ట మార్గము నుండి దూరంగా నుండు పాదములు. కీర్తనల గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనము దుష్టుని ఆలోచనలు చొప్పున నడవని పాదములు. 7వ పాదములు యెషయా గ్రంథము 52వ అధ్యాయము 7వ వచనము సువార్త ప్రకటించు సుందరమైన పాదాలు. 2వ తిమోతి 2వ అధ్యాయము 22, 23 వచనములు సమాధానమును వెంటాడే పాదములు. ఆదికాండము 39వ అధ్యాయము 12వ వచనము పాపము నుండి పారిపోయే పాదములు. కీర్తనల గ్రంథము 18వ అధ్యాయము 38 నుంచి 39 వచనాల వరకు శత్రువుని అనగదొక్కే పాదములు. దేవుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఏ పాదాలలో నీ అడుగులున్నాయి? ఏ పాదాలను నువ్వు కలిగి ఉన్నావు? వెలుగులో నడిచే పాదములై ఉన్నావా? ప్రతి విషయానికి తొట్టిల్లిపోయే పాదాలను కలిగి ఉన్నావా? ఉన్నతమైన స్థలములో నడిచే పాదాలను నీవు అనుసరిస్తూ ఆ పాదాలను కలిగి ఉన్నావా? దేవుని మార్గము నుండి విడిచిపోయే పాదములు కలిగి ఉన్నావా? దుష్ట మార్గం నుండి దూరముగా నుండు పాదములను పోలి ఉన్నావా? దుష్టుడి ఆలోచనల చొప్పున నడిచే పాదములను కలిగి ఉన్నావా? సమాధాన సువార్తను ప్రకటించే సుందరమైన పాదాలను కలిగి ఉన్నావా?
సమాధానమును వెంటాడే పాదములను కలిగి ఉన్నావా? పాపము నుండి పారిపోయే పాదాలను కలిగి ఉన్నావా? శత్రువును అణగదొక్కే పాదములను కలిగి ఉన్నావా? ఒక్కసారి నిన్ను నీవు, నీ పాదాలు ఏమిటో ఒకసారి నిన్ను పరిశీలించుకో. సహోదరిని సహోదరులారా, ఈ 10 పాదాల్లో ఏ పాదాలను నీవు కలిగి ఉన్నావు? భక్తుడైనటువంటి యోసేపు గారైతే పాపం నుండి పారిపోయే పాదాలను కలిగి ఉన్నాడు. దావీదు మహారాజు గారైతే దుష్టుని ఆలోచన చొప్పున నడవని పాదాలను కలిగి ఉన్నాడు. దుష్ట మార్గము నుండి దూరంగా పారిపోయి పాదములను కలిగి ఉన్నాడు. దేవుని మార్గమును విడిచిపోని పాదములను కలిగి ఉన్నాడు. ఉన్నతమైన స్థలములలో నడిచే పాదాలను కలిగి ఉన్నాడు. త్రొట్రిల్లని పాదములను కలిగి ఉన్నాడు. శత్రువును అణగదొక్కే పాదములను కలిగి ఉన్నాడు. నీవు ఏ పాదములు కలిగి ఉన్నావో ఒకసారి నిన్ను నీవు నేటి దినమందు పరిశీలించి, పరిశోధించి, పరీక్షించుకొని నీ పాదాలను ఏ పాదాలను పోలి ఉన్నాయో ఒకసారి ఆలోచించుకొని దేవుని సన్నిధిలో నిన్ను నువ్వు సరిచేసుకొని ఆయన యందు సంతోషించు కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములయ్యా. నేటి ఉదయకాలమందు నీ బిడ్డలైన వారు ఎందరు బిడ్డలు ఈ మాటలు వినుచున్నారు. వారందరి జీవితముల్లో తండ్రి ఈ వాగ్దానము నెరవేర్చి వారిని సంతోషపరిచి బలపరచమని యేసయ్య నామం పేరట ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఎల్లప్పుడూ తోడైండునుగాక. ఆమేన్. God bless you. దేవదేవుడు మిమ్ము దీవించి ఆశీర్వదించునుగాక.